ఉదయకాలమే కొంతమందిగా మేము కూడుకొని కొన్ని మంచి మాటలు మీకు చెప్పాలని, కానీ ఈ లోకానికి సంబంధించిన మాటలు కాదు, కానీ అవి పరలోక సంబంధమైన మాటలు. పరలోకమానికి వెళ్ళాలి మనమందరం కూడా. పరలోకానికి వెళ్ళాలనే ప్రతి ఒక్కరు కూడా మరి ఆశ కలిగి ఉన్నారు. కానీ వెళ్ళే మార్గము తెలియకుండా ఇష్టానుసారమైన దారిలో తిరుగుతున్నారు.
ఏంటంటే ఉండే కదా
ఆ నుంచి లైన్ ఉంది, నేను అక్కడ చెప్తాను.
కొందరు తాగుతున్నారు, కొందరు తింటున్నారు, కొందరు సంపాదించుకుంటున్నారు, కొందరు మరి వ్యాపారాలు చేసుకుంటున్నారు, కొందరు మరి పెళ్లిళ్ళు చేసుకుంటారు, కొంతమంది మేడలు కట్టుకుంటున్నారు, కొందరు మరి ఇలాగ పలు రకాల వ్యాపారం మీద మనిషి పడిపోయి పరలోక రాజ్యం అనేది మర్చిపోయాడు.
ఆ నుంచి లైన్ ఉంది, అక్కడ నుంచి చెప్తాను. అక్కడ కవర్ అవుతుంది. ఓకే.
ఆ పరలోక రాజ్యం వెళ్ళడానికి గుర్తు చేసింది ఎవరంటే ఈ భూమి మీద ఏ ఒక్కరూ గుర్తు చేయలేదు, కానీ ఒక ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు గుర్తు చేశారు. ప్రియులారా, అందుకే ఆయన ఒక మంచి మాట అన్నాడు, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మీరు అందరూ అంతటా మారు మనసు పొందండి.
వచ్చి అట్లా వచ్చి అట్లా
ఎందుకంటే రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీరు ఇంతలోనే కనబడతారు, అంతలోనే మాయమైపోయే మీ జీవితాల కోసము ఈ భూ సంబంధమైన వాటిని మీరు మరి లక్ష్య పెట్టొద్దు. పరలోక సంబంధమైనది మీకు కావాలి. ఆ పరలోక సమ ఆ పరలోకములో నాతో పాటు కూడా మీరు యుగ యుగాలు ఉండాలంటే మీకు నాకు మరి మధ్య గోడగా పాపం అనే అడ్డుగోడ పడింది.
రేట్కి నార్మల్ ఆడ ముసలి అవతల పక్క ముప్పై తొమ్మిది లక్షలు అడిగితే ముప్పై ఐదుకే ఇస్తాడు.
ఆ పాపం అనే అడ్డుగోడ మరి తొలగిపోవాలంటే ఎడ్ల రక్తం చేత కాదు, గొడ్ల రక్తం చేత కాదు, ఒక పరిశుద్ధుని రక్తం, ఒక పరిశుద్ధుని రక్తం చేత కడగబడాలి.
నువ్వు అది అమ్మితే ముప్పై ఐదు రాదా? మళ్ళా అంటే డబల్ బెడ్రూమ్ వస్తుంది. దూరం నీకేం నష్టం?
చూడు, ఎవరన్నా ఉంటా
ఆ పరిశుద్ధుడు ఎవరంటే పరమాత్ముడు, ఈ
మళ్ళీ అన్ని కట్లాడుకోవాలి అనుకో.
మన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆ ఏరియాలో ఉంటే
భూమి మీద వచ్చిన ఏకైక రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు.
మనోడు చెప్పినాడు భాస్కర్ ఆ ఏరియాలో భాస్కర్ అది ఆ ఏరియాలో తెలియదు.
యేసనగా యేసుక్రీస్తు ప్రభుల వారు అనగా రక్షకుడు. ఆ రక్షకుడు ఈ భూమి మీద వచ్చాడు. మనిషికి ఈ భూమి మీద ఎవరైనా మరి ద్రోహం చేస్తే ఎంబడే రక్షణ నిలయానికి వెళ్ళిపోతాం, పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతాం, ఎందుకంటే న్యాయం తీరుస్తారని.
కాడ బాగుంటుంది, పెట్టుకోవచ్చు.
అలాగే పాపము చేసిన ప్రతి వారు కూడా మరణానికి సాదృశ్యమై ఉండగా పాతాళములో అగ్నిగుండములో పడిపోయే మానవునికి ఆయన ఏం చేశాడు అంటే ఆయన రక్షించడానికి వచ్చిన ఆయన గొప్ప రక్షకుడు. ఆ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు మరి అటువంటి గొప్ప రక్షకుడు మన కొరకే ప్రాణం పెట్టడా పెట్టడానికి వచ్చాడు. ఆయన సర్వమానవాళి కొరకు తన పరిశుద్ధమైన రక్తము చిందించి ఆ శిలువ మ్రాను మీద మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడిగా లేచిన ప్రభు పిలుస్తున్నాడు ఈ రోజు ఉదయకాలం. ఓ ప్రియ సోదరి సోదరులారా, మీరు మేడలో ఉన్నా, మిద్దెలో ఉన్నా, మరి ఎలాంటి మరి పరిస్థితిలో ఉన్నా ఒకసారి ఆలోచించండి.
మన కొరకు ప్రాణం పెట్టే వాళ్ళు ఈ భూమి మీద ఎవరూ లేరు. కానీ ఆ దేవాది దేవుడైన యేసుక్రీస్తు ప్రభువే ఆయన మనలను ప్రేమించాడు. మనల్ని ప్రేమించి ఆయన తన శరీరాన్ని, తన రక్తాన్ని చిందించి ఆయన మనము మరణించి సమాధిలోనికి వెళ్ళాల్సిన, మరి మనము పాతాళ అగ్నిగుండ అగ్నిగుండంలో వెళ్ళాల్సిన మనలను ఆయన సమాధి గోతిలోనికి వెళ్ళిపోయాడు. ఆయన సజీవుడు కనుక మూడవ దినమున సజీవుడుగా లేచాడు. మరి యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రం చేస్తుంది. సోదరి సోదరులారా, ఒకసారి ఆలోచించండి, మన హృదయాలు బాగలేవు. అందుకే ప్రభు అన్నాడు మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఎనిమిదో వచనములో, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అన్నాడు. మన ఆత్మను సంపాదించుకోవాలంటే, పరలోక రాజ్యంలో ఉండాలంటే ఒక రెండే రెండు మాటలు మీరు ఉదయకాలమే సోదరులు మన స్థలాల్లో వచ్చి చెప్తున్నారని మీరు పెడచెవి పట్టకుండా మరి ఈ చక్కని మాటలు విని యేసుక్రీస్తు ప్రభు లోకానికి రక్షకుడట అని మీరు తెలుసుకొని ప్రభువా పాపినైన నన్ను క్షమించు.
ప్రార్థన చేయనా? ప్రార్థన ప్రార్థన
అందుకే తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మరి పదిహేనవ వచనంలో పాపులను రక్షించుట క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. పాపము స్థితిలో ఉన్న మానవునికి, శాపములో ఉన్న మానవునికి తాను శాపగ్రస్తుడుగా మారిపోయాడు. పాపములో ఉన్న మానవునికి పాప విమోచన కలగడానికి తన పరిశుద్ధమైన రక్తం చిందించాడు. ఆయన మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మూడవ దినమున సజీవుడుగా లేచాడు. ఓ అన్నా, చెల్లి, అక్క, మీకందరికీ మా రెండు చేతులు ఎత్తి నమస్కారం చేసి చెప్తున్నాం, ఈ లోకం మంది కాదు, పరలోక రాజ్యం వెళ్దాం. ఆ పరలోక రాజ్యంలో కులమతాలు లేవు. ఈ భూమి మీదనే మనం కులమతాలు, ఎరకలి, యానాది, మాల, మాదిగ, కమ్మ, కాపు, బోయ, బలిజ, రెడ్డి అని ఇలాగ ఎన్నో పలు రకాల పేర్లతో మనము ఉన్నాము. చనిపోతే మనకందరికీ ఒకే మట్టి, ఆకాశం నుండి వచ్చే వర్షం తాగుతున్నాం, మరి భూమిలో పండే పంట అందరూ తింటున్నాం. కానీ మనకు ఒకే సూర్యుడు, ఒకే చంద్రుడు, ఒకే భూమి, మనము ఒకే గాలి. అలాంటి సమయంలో ఒకే ఒక దేవుడు, ఆయనే రక్షకుడైన యేసుక్రీస్తు.
ఒకే రక్తం, ఒకే రక్తం.
ఒకే రక్తం, యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రం చేస్తుంది. ఆ రక్తం చేత కడగబడి ప్రభువా నన్ను కడుగయ్యా, నన్ను బాగు చేయయ్యా, నాకు రక్షణ దయచేయని నీవు నీ నోటితో ఒప్పుకుంటే అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఇదే అనుకూల సమయం, ఇదే మిక్కిలి సమయం. ఆలోచించిన ఆశాభంగం మంచితనం మించి దొరకదు. మరి ప్రభువుని నమ్మండి, నిత్య జీవాన్ని పొందండి. మీ కొరకు ప్రార్థన.